శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. గురువుగారి మీద భక్తితో గురుదక్షిణగా అతి కష్టమైన పని పౌష్యరాణి కుండలాలను తెచ్చి గురువు భార్యకిచ్చి సంతోషపరిచినటువంటి ఉదంకుని కథ ప్రచారంలో ఉంది. గురు శిష్యులు అనగానే సాందీప మహాముని ఆశ్రమంలో శ్రీకృష్ణ బలరాములు చదువుకున్నారు. గురువుగారి యొక్క కుమారుడు పుట్టిగుడ్డి. విద్యాభ్యాసము పూర్తయిన తర్వాత గురుదక్షిణగా గుడ్డివాడైన కుమారుడికి కళ్ళు తెప్పించారు పరమాత్మ. అలాగే చరిత్రలో గురు శిష్య సంబంధానికి వన్నె తెచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. విద్యాధరుడనే గురువు గారికి కౌత్సుడనే శిష్యుడు. అనుకోకుండా గురువుగారి జాతకాన్ని చూసినటువంటి కౌత్సుడు అవసాన దశలో గురువుగారికి భయంకరమైన రోగం వస్తుందని తెలిసి విద్యాభ్యాసం పూర్తయినా గురువుగారిని వదిలిపోలేదు. కొన్నాళ్లకు గురువుగారికి భయంకరమైన అంటువ్యాధి వచ్చింది. ఆయన దగ్గర ఎవరు లేరు. కౌత్సుడు ఆయనను తీసుకొని సేవ చేస్తున్నాడు. శిష్యుని బుద్ధి మరల్చడానికి త్రిమూర్తులు మారువేషంలో వచ్చి ఎన్ని ప్రలోభాలు పెట్టినా వాటికి లొంగకుండా గురువుగారి సేవతో తరించాడు. లోకంలో ఉన్న నానుడి బ్రహ్మంగారంత గొప్ప గురువు లేడు, సిద్ధప్పంత గొప్ప శిష్యుడు లేడని ప్రఖ్యాతి. ఆనాడు గురువుగారి మాట అంటే శిష్యులకు వేదవాక్కు. పూర్వపు రోజులలో ఒకానొక గురువు ఉండేవాడు. ఆయన పేరు పైలముడు. శిష్యులకు చక్కని జ్ఞానబోధ అందిస్తాడని పేరు ప్రఖ్యాతి. ఆయన దగ్గర ఎందరో విద్యార్థులు అభ్యాసం చేశారు. ఆనాడు చదవడానికి వచ్చే విద్యార్థులందరూ కూడా గురుకులాలలో వచ్చి అక్కడే ఉండేవారు. వారి యొక్క బాధ్యత అంతా రాజ్యాన్ని పరిపాలించే రాజుగారు సదుపాయాలు అందిస్తే, గురువుగారు విద్యాదానం చేస్తే గురుపత్ని వాళ్లకు వండి వార్చేది. ఇలా గురు శిష్య సంబంధము బలపడింది. పైలముని దగ్గర శిష్యులలో ఉదంకుడనే ఒక శిష్యుడున్నాడు. అందరి యొక్క విద్యాభ్యాసము పూర్తయిపోయింది. ఆశ్రమాన్ని వదిలి వెళ్తూ ఉన్నారు. వెళ్లే ముందు గురుదక్షిణగా మీకేమి ఇయ్యాలి గురువు గారు అడుగుమంటారు. తమకున్నది ఇచ్చి వెళ్తారు. అలా ఉదంకుడు పైలముని దగ్గరికి వెళ్ళి గురుదక్షిణగా ఏం కోరుకుంటారో అడగమన్నాడు. నీ వంటి శిష్యుడు దొరకడమే నాకు అదృష్టం, గురుదక్షిణ ఏమీ అవసరం లేదు అన్నాడు. ఆచార్య, గురుదక్షిణ ఇవ్వకుండా వెళ్ళడము న్యాయం కాదు, మీరు ఆజ్ఞాపించండి, నేను ఇచ్చుకుంటాను అన్నాడు. శిష్యుని పట్టుదలను చూసినటువంటి గురువుగారు, ఇంతకాలము నువ్వు చేసినటువంటి సేవలకు మించిన గురుదక్షిణ లేనే లేదు, అయినా నీవు తప్పదంటున్నావు కాబట్టి ఆశ్రమంలోకి వెళ్ళి మీ అమ్మగారిని, అంటే గురువుగారి పత్నిని వెళ్ళి అడగమన్నాడు. మహా సంతోషంలో లోపలికి వెళ్ళాడు. పత్నిని వెళ్ళి అడిగాడు. అప్పుడు ఆమె, నాయనా, మీ గురువుగారి దగ్గర సౌమ్యుడనే రాజు విద్య నేర్చుకున్నాడు. ఆ రాజు భార్య ధరించే కుండలాలు తెచ్చి నాయనా, పైగా ఇంకా 4 రోజులలో నేను ఒక వ్రతం చేయబోతున్నాను, అప్పటి వరకు తెచ్చి నాయనా అంది.
ఇక ఉదంకుడు ఆ ఆనందంతో రాజుగారి రాజ్యానికి బయలుదేరాడు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఒక మహావృషభం మీద మహాపురుషుడు ఎక్కి ఎదురుపడ్డాడు. త్వరగా రాజమందిరానికి వెళ్ళాలంటే ఈ గోమయాన్ని తిన్నట్టయితే వెళ్తావు, మీ గురువుగారు కూడా ఇంతకుముందు తిన్నారు అన్నాడు. అనగాని శిష్యుని పట్టుదలేమిటి? గురువుగారి భార్యకు ఎలాగైనా సరే రాజుగారి యొక్క భార్య కుండలాలను తీసుకురావాలి. వెంటనే గోమయాన్ని తిన్నాడు. రాజు యొక్క రాజ్యానికి చేరుకుని రాజు ముందు నిలిచాడు. మహారాజు చిరునవ్వుతో ఆహ్వానించి తమ రాకకు కారణము తెల్పమని అతిథి సత్కారం చేశాడు. అప్పుడు ఉదంకుడు తన గురువుగారి పత్ని యొక్క కోరికను తెలియజేశాడు. అతిథులు మీరు కోరింది తప్పకుండా ఇవ్వవలసిందే కాబట్టి అంతఃపురంలోకి వెళ్ళి రాణిగారిని అడుగుమన్నాడు. వెంటనే అంతఃపురంలోకి వెళ్ళాడు, కానీ రాణిగారు లేదు. రాణిగారు లేదని చెప్పేసి రాజుగారికి చెప్తే అపవిత్రంగా ఉన్నవారికి నా భార్య కనిపించదన్నాడు. అనగానే మార్గమధ్యంలో కాళ్ళు చేతులు కడుక్కోకుండా అచమనం చేశాను కాబట్టి దాన్ని వెంటనే సరిదిద్దుకొని మళ్ళీ పూర్తి చేయడం వల్ల రాణిగారు ప్రత్యక్షమై ఈ ఉదంకుని కోరిక మేరకు ఆమె కుండలాలను ఇచ్చింది. ఆ కుండలాలను తీసుకొని వచ్చి గురువుగారి భార్యకిచ్చాడు. కాబట్టి ఎంత కష్టమైన పనైనా గురువుగారి ఆజ్ఞను పాటిస్తూ చేసేవారు ఆనాటి శిష్యులు. గురువు ప్రతివారి జీవితంలో అత్యంత ప్రధానమైనవాడు. తల్లిదండ్రుల తర్వాత బాల్యంలో గురువు గారి యొక్క ప్రభావము పిల్లల మీద తప్పకుండా ఉంటుంది. చక్కని విద్యాబోధనను అందించిన గురువుగారిని ఆనాడు ఈనాడు ఏనాటికైనా ఆదరించే శిష్యులున్నారని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.